ప్రేక్షకులకు నమస్కారం ఈ వీడియోలో మనం అతి శక్తివంతమైన నిమ్మకాయ వశీకరణం గురించి తెలుసుకోబోతున్నాం దానికంటే ముందు కార్యసిద్ధి మంత్రాలు యంత్రతంత్ర మహిమలు ధర్మ సందేహాలు వశీకరణ మంత్రాలు చేతబడి సమస్యలు ఇలాంటి ప్రతి దానికి పూర్తి అవగాహన కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదములు ఈ వశీకరణం అనేది మనకు బాగా ఇష్టమైన వాళ్ళని భార్యని లేదా భర్తని ప్రేమించిన వారిని ఎవరినైనా వశీకరణం చేసుకోవచ్చు ఇది కేవలం మంచి కోసమే ఉపయోగించాలి చెడు కోసం ఉపయోగిస్తే దాని ఎదురు దెబ్బ మనం తట్టుకోలేము ఈ వశీకరణం మంగళవారం రోజున చేయాలి ఇలా చేస్తే త్వరగా ఫలితం వస్తుంది ఈ వశీకరణం కోసం మనకు నిమ్మకాయ పసుపు సింధూరం మనం ఎవరినైతే వశీకరణం చేయాలనుకుంటున్నామో వారి వెంట్రుకలు లేదా వారి కాళ్ళ కింద మట్టి రెండు కాగితపు ముక్కలు మొదట మీరు ఎవరినైతే వశీకరణ చేయాలనుకుంటున్నారో వారి పేరు మరియు మీరు పేరు విడివిడిగా ఒక్కొక్క పేపర్లో రాయాలి తర్వాత నిమ్మకాయని రెండుగా విభజించి రెండిటికి పసుపు మరియు సింధూరం సగం సగం రాసి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని నూట పదకొండు సార్లు జపించాలి మాపి చెంతాసి దేవి భగవతి హిసా బాలదా కృష మోహయ మహామాయ ప్రాచిత్తి ఈ మంత్రాన్ని జపించిన తర్వాత ఆ పేర్లను ఆ నిమ్మకాయకి పెట్టి మీరు ఎవరినైతే వశీకరణం చేయాలనుకుంటున్నారో వారి ముఖాన్ని ధ్యానం చేస్తూ ఆ వెంట్రుకలతో